Hi everyone, welcome back to Aparna's Telugu home. ఈరోజు మనం తెలంగాణ స్పెషల్ అయినటువంటి makka gharelu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం ముందుగా మక్కల్ని శుభ్రంగా కడిగేసుకొని దీనిలోకి ఏడెనిమిది పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి వేసి మంచిగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక దీంట్లోకి టూ స్పూన్స్ వరకు సాల్ట్, అలాగే టూ స్పూన్స్ వరకు కారం కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొద్దిగా వేస్తే సరిపోతుంది, వన్ అండ్ హాఫ్ అయినా పర్వాలేదండి. ఇలా వేసుకున్నటువంటి దాంట్లోకి ఇంకా కొద్దిగా ఎక్స్ట్రాగా జీలకర్ర అండ్ కరివేపాకు అనేది ఎక్కువగా వేసుకోవాలండి. దాంతోనే మనకు గారెలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. కరివేపాకు ఎంత పాసిబుల్ అయితే అంత వేసుకోండి. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు కొత్తిమీర, అలాగే చిటికెడు వంట సోడా కూడా వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల మనకి గారెలు అనేది కొంచెం పొంగుతూ వస్తాయి. ఇవన్నింటిని అన్నీ బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్ వేసేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల గారెలు అనేవి మెత్తగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా అన్నీ కలిపేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనము స్టవ్ పైన బాణలు పెట్టేసుకొని మనకి కావాలంటే చేత్తో వేసుకోవచ్చు, లేదా అంటే ఇలా కవర్ పైన కూడా వేసుకుంటే చాలా బాగా వస్తాయి. అలవాటు ఉన్న వాళ్ళు చేత్తో కూడా వేసుకోవచ్చు. నేను రెండు విధాలుగా వేస్తానండి. ఇలా వేసేసుకున్నాక ఆయిల్ హీట్ ఎక్కాక ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ గారెలు అనేవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇలా ఒక రెండు మూడు వేసేసుకొని నెమ్మదిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇవి మనకు సీజన్లో అయితే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే వర్షాకాలం సీజన్ కాబట్టి చాలా బాగా బయట మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి కాబట్టి ఎప్పుడైనా ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్లో మన రెసిపీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ ఎలా వచ్చేసాయో. ఇలా వచ్చాక మనము బయటకు తీసేసుకొని సర్వ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇది ఈవినింగ్ టైంలో స్నాక్స్కైనా బాగుంటుంది, అలాగే మార్నింగ్ పూట బ్రేక్ఫాస్ట్ అయినా బాగుంటుందండి. Thank you అండి. Thank you for support your your please subscribe my channel. Thank you.